ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? ఈరోజు సండే కదండి. సండే చికెన్ తీసుకొచ్చారండి. అయితే సండే స్పెషల్ వచ్చి మాది చికెన్ కర్రీని చికెన్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. టమాటా రైస్ ప్రిపరేషన్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం ఇంకోండి చికెన్ క్లీన్ చేసేసుకున్నాను. ఇదేమో కర్రీకిని, ఇదేమో ఫ్రైకిని. కర్రీకి ఒక మూడు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, ఒక టమాటా తీసుకున్నానండి. కర్రీ ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఆయిల్ వేడయ్యిందండి. దీంట్లో మనం పచ్చిమిర్చి ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఓకే అండి, దీంట్లో మనం ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేద్దామండి. ఓ టమాటా కూడా వేసేస్తున్నానండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి, కలుపుకున్నాం ఫ్రెండ్స్. టమాటా కూడా మనకి బాగా ఫ్రై అయితే ఉల్లిపాయ టమాటా కూడా మనకి కర్రీ బాగుంటుందండి. ఓకే అండి, ఉల్లిపాయ టమాటా మగ్గింది కదండి. దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేసానండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మగ్గింది కదండి. ఇప్పుడు మనం దీంట్లో క్లీన్ చేసుకున్న చికెన్ వేసుకుందామండి. ఈ చికెన్ కూడా ఈ మసాలా అంతా కూడా కలిసే వరకు చికెన్లో మనం కలుపుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందామండి. అండి చికెన్ బాగా మగ్గింది కదండి. దీంట్లో రెండు స్పూన్లు కారమును ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నానండి. ఈ చికెన్కి కారం కలిసే వరకు మనం కలుపుకుందామండి. ఒక ఒక నిమిషం అయితే మనం చికెన్ కలిసే వరకు ఉంచుకుందామండి. చికెన్ కారం మొత్తం కలిసే వరకు. ఓకే అండి, కారం బాగా కలిసింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుందామండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం ఫ్రెండ్. మనకు ఒక టెన్ మినిట్స్ అయితే మనకి కర్రీ అయిపోతుందండి. ఓకే అండి, ఇదిగోండి చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి. మనకి ఈ రకంగా వస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనం టమాటా రైస్ చేసాం కదండి, దాంట్లో కలుపుకోవడానికి కర్రీ ఈ రకంగా మనకి వస్తే సరిపోతుందండి. కర్రీ అయితే అయిపోయింది కదండి. టమాటా రైస్ చేస్తున్నానండి కర్రీలోకి. దానికోసం ఇంకోండి దాల్చిన చెక్క, లవం లవంగ, పలవాకు, ఒక ఉల్లిపాయ, ఒక నాలుగు టమాటాలు తీసుకున్నానండి. ఇదిగోండి ఆయిల్ వేడైందండి. దీంట్లో వేసేద్దాం ఫ్రెండ్స్.
దీంట్లోనూ ఓ స్పూన్ పసుపు, ఓ స్పూను సాల్ట్ వేద్దామండి. తర్వాత దీంట్లో మనం కట్ చేసుకున్న టమాటాలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఇది కూడా బాగా మగ్గాలి ఫ్రెండ్స్. ఓకే అండి, టమాటా బాగా మగ్గింది కదండి. దీంట్లో మనం కొంచెం కారమును కొంచెం ధనియాల పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, కారం కూడా బాగా కలిసింది కదండి. నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నానండి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వాటర్ బాగా మరగాలండి. దీంట్లో లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. అండి వాటర్ బాగా మరుగుతుంది కదండి. ఇప్పుడు మనం దీంట్లో బియ్యం వేసేసుకుందామండి. ఓకే అండి, మనకి ఈ రకంగా ఉడికితే సరిపోతుందండి. మనం ఇప్పుడు విజిల్స్ పెట్టేసుకుందామండి, ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా కూడా. ఓకే అండి, ఇదిగోండి టమాటా రైస్ కూడా అయిపోయిందండి. విజిల్ తీసేసానండి. ఒక త్రీ విజిల్స్ వేయించుకున్నానండి. ఇలా సరిపోతుందండి. పొడి పొడిలాడుతా చూసారా ఫ్రెండ్స్. ఓకే అండి, టమాటా రైస్ చికెన్ కర్రీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేస్తున్నానండి. దానికోసం బాండి పెట్టి ఆయిల్ వే ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడవుతుంది. ఓకే అండి, ఆయిల్ వేడైంది కదండి. దీంట్లో పచ్చిమిర్చిని ఒక ఉల్లిపాయ వేసుకున్నానండి. కొంచెం గ్రేవీ కోసం ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఒక స్పూన్ పసుపును ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. కొంచెం ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయని బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయ కొంచెం బాగా ఫ్రై అవుతే మనకి ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయింది కదండి. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును మనం క్లీన్ చేసుకున్న చికెన్ అయితే వేసుకున్నానండి. ఇది బాగా మగ్గాలి. మూత పెట్టేసుకుందామండి. ఓకే అండి, చికెన్ అయితే మగ్గుతుందండి. దాంట్లో ఉన్న వాటర్ కూడా వస్తుంది కదండి. చికెన్ మగ్గాలండి. దీంట్లో నేను కొత్తిమీర కూడా వేసేసానండి. ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ చికెన్కి పట్టుకుంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని. దీంట్లోనూ ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. ఓకే అండి, కారం ధనియాల పొడి వేసాం కదండి. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. మనం మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. బాగా ఫ్రై అయితే మనకి బాగుంటుందండి. గ్రేవీ కూడా మనకి వేసాం కదా ఫ్రెండ్స్, ఒక ఉల్లిపాయ ఇవన్నీ మనకి గ్రేవీ కూడా వస్తుందండి ఈ చికెన్ ఫ్రైలోను. ఓకే అండి, ఇదిగోండి చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇంక ఇలా సరిపోతుంది ఫ్రెండ్స్, మనకి తీసేసుకుందామండి.
ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ సండే మా స్పెషల్ అయితే అయిపోయిందండి. టమాటా rice, chicken curry, chicken fry. Okay friends, finally అయితే అయిపోయిందండి. ఎలా ఉందో కర్రీ, రైసు, ఫ్రై కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Bye friends.